రాష్ట్ర ప్రజలకు పట్టణ ప్రజలకు మిగతా మిత్రులకు అందరికీ నమస్కారాలు ముఖ్యంగా రాష్ట్రంలో బియ్యం అక్రమ రవాణా సంస్థ ఏజెన్సీలుగా చాలా వరకు దోపిడి జరుగుతుంది దీన్ని అరికట్టాలా దీని ఏ ప్రభుత్వం అయినా కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ పార్టీ అయినా కానీ దీని వీలు లేదు ఎందుకు వీలు లేదంటే ఈ దొడ్డు బియ్యాన్ని వంద శాతం తెల్ల రేషన్ కార్డులకు ఇస్తే దాంట్లో అరవై శాతం మంది బయటికి మార్కెట్లో అమ్మిస్తారు పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు అమ్ముతున్నారు కిలో ఈ మధ్య కాలంలో ఒక మూడు నెలలు నాలుగు నెలల నుంచి అధికారులు దాని మీద దాడులు చేస్తూ సీజ్ చేస్తూ అరికట్టుకున్నారు దానికి ఏం చేస్తున్నారు వీలర్లు బియ్యం తీసుకోకుండా ప్రజలు స్వచ్ఛందం ఇస్తున్నారు బియ్యం అంటే తినరు గుడ్డు బియ్యం కాబట్టి తినరు తినరు కాబట్టి ఏం చేస్తారు వాళ్ళు పది రూపాయలు ద్వారా ఇచ్చేదని సిద్ధంగా ఇచ్చేస్తున్నారు ఆ బియ్యం బియ్యం వ్యాపారస్తులు ఎవరు వాళ్ళు పక్క రాష్ట్రాలకు విదేశాలకు ఏదైనా ఇబ్బంది జరిగితే ఆ బియ్యాన్ని రైస్ మిల్లర్ ద్వారా సైకిలింగ్ చేసి బియ్యాన్ని దెబ్బ బియ్యాన్ని సన్న బియ్యంగా మార్చి సన్న బియ్యం పదిహేడు వందలు ఇరవై పదిహేడు వందలు పద్దెనిమిది వందలు ఇరవై ఐదు కేజీలు బస్తా ఉంటే ఈ ఇరవై ఎనిమిది బస్తా సన్న బియ్యంగా మార్చి పదకొండు వందలు పంతొమ్మిది మళ్ళా ప్రజలకు అమ్మాయి ప్రజలకు మోహనం చేస్తారు దీనికి అరికట్టాలా ఎవరి చేత కాదు దీనికి ఒకటే ప్రభుత్వానికి మేము సూచనలు ఇస్తున్నాం రాష్ట్ర ప్రజలకు కూడా మీరు కూడా ఆ బియ్యాన్ని మీరు ఇటు అమ్మా అమ్మ అమ్మాకండి పేద ప్రజలకు అన్నదానమే సుగీర్ అని చెప్పి అన్నదానం చేస్తారు కదా ఆ బియ్యాన్ని పేద ప్రజలకు ఇవ్వండి అంతవరకు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అరికట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం ఒకటి మేము సూచనలు ఇస్తున్నాం కూటమి ప్రభుత్వంలో ఉండే మిల్లందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి చెప్పి మాకు ఆ దొడ్డు బియ్యం వద్దు సన్న బియ్యం కావాలి మా రాష్ట్రానికి చెప్పి తెచ్చి సన్న బియ్యం ప్రతి తెల్లకార్డు గారికి ఐదు కేజీల చెప్పున వస్తే ప్రతి ఒక్కరూ బియ్యం సద్వినియోగం చేసుకుంటారు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు అది భోజనం చేసి ప్రజా ప్రభుత్వం ఇచ్చిన దానికి దానికి మేజుందని చెప్పి లేదా ఈ ఐదు కేజీలు ఇవ్వాలా బడ్జెట్ ఎక్కువ అవుతుందని చెప్పి ఆలోచన చేస్తే కనీసం మూడు కేజీలు ఇస్తే మీకు సరిపోతుంది మీరు లెక్కచారం చేసుకోండి ఈ బియ్యానికి రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చేదానికి కేంద్ర ప్రభుత్వం ఎంత డబ్బులు పెట్టుంది సన్న బియ్యం ఇస్తే ఎంత అవుతుందని మీరు లెక్కచారం రెండు మూడు కేజీలు కనీసం మూడు కేజీలైనా ఇస్తే ఈ దోపిడీని ఈ అక్రమ బియ్య రవాణాను అరికట్ట కట్టచ్చు ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకుంటారు ఆ బియ్యాన్ని అని చెప్పి మీ ప్రభుత్వానికి మేము ఒక సూచనలు ఇస్తూ ప్రజలు ముఖ్యంగా ప్రజలలో ఒక చైతన్యం రావాల స్వాతంత్రంలో మహాత్మా గాంధీ ఒక్కడే కాదు మహామహానాథులు కాదు ప్రజలు కూడా స్వేచ్ఛంగా సపోర్ట్ ఇచ్చారు కాబట్టి స్వాతంత్రం వచ్చింది అట్లా ఈ బియ్యం అక్రమ దాడులను బుద్ధి చెప్పాలంటే మీరు ఇచ్చే ఆ ఇరవై కేజీలో ఒక నలుగురు ఉంటే ఇరవై కేజీలు వస్తాయి మీకు ఆ ఇరవై కేజీలు పది రూపాయలు ఇస్తే రెండు వందలు వస్తాయి ఆ రెండు వందలు ఒక పేదడికి ఒక టెస్ట్కు ఒక వృధాశ్రమానికి ఒక ఇకలాకూ ఎవరెవరు ఎవరు ఏమైంది పేదలకు మీరు అమ్మకుండా బియ్యం దానం చేస్తే వాళ్ళు తింటారు అంతవరకు ప్రభుత్వం ఇచ్చినంత ప్రభుత్వం స్పందించి బడ్జెట్ సమావేశాల్లో తొందరగా నేను చెప్పిన సూచన మేరకు కేంద్రం నుంచి మాట్లాడి మీకు ఎంపీలు ఇచ్చినారు ఎమ్మెల్యేలు ఇచ్చారు మీకు ప్రభుత్వ మోడీ దగ్గర మంచి మాట ఉంది ఆ బలం ఇచ్చినారు మీకు ప్రజలు ప్రజల కోసం మేము చెప్తున్నాం ప్రజల కోసమే మేము వినిపిస్తున్నాం మీరు కూడా బడ్జెట్ సమావేశాల్లో ఈ విషయాన్ని పరిశీలించి కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ గారికి చెప్పి సన్న బియ్యం తెప్పించాలని సన్న బియ్యం రవాణా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం